న్యాయాధిపతులు పదిహేనవ అధ్యాయం కొన్ని దినములైన తరువాత గోధుమల కోత కాలమున సంసోను మేకపిల్ల ఒకటి తీసుకుని తన భార్యను చూడవచ్చి అంతఃపురంలోనున్న నా భార్య యొద్దకు నేను పోదుననుకొనగా ఆమె తండ్రి లోపలికి వెళ్లనీయక నిశ్చయముగా నీవు ఆమెను ద్వేషించి అనుకొని నీ స్నేహితునికి ఆమెను ఇచ్చి తిని ఆమె చెల్లెలు ఆమె కంటే చక్కనిది కాదా ఆమెకు ప్రతిగా ఈమె నీకుండవచ్చును చిత్తగించుమనెను అప్పుడు సంసోను నేను ఫిలిస్తీలకు హాని చేసిన ఎడల వారి విషయంలో నేనిప్పుడు ఇందునని వారితో చెప్పి పోయి మూడు వందల నక్కలను పట్టుకుని దివిటీలను తెప్పించి తోకతట్టు తోకను త్రిప్పి రెండేసి తోకల మధ్యను ఒక్కొక్క దివిటీ కట్టి ఆ దివిటీలో అగ్ని మండచేసి ఫిలిస్తీల గోధుమ చేలలోనికి వాటిని పోనిచ్చి పనల కుప్పలను పైరును ద్రాక్ష తోటలను ఒలీవ తోటలను తగలబెట్టెను ఫిలిస్తీయులు ఇది ఎవడ చేసినదని చెప్పుకొనుచు తిమ్నాయుని అల్లుడైన సంసోను భార్యను ఆమె తండ్రి తీసుకుని అతని స్నేహితునికిచ్చిన గనుక అతడే చేసి ఉండెనని చెప్పిరి కాబట్టి ఫిలిస్తీయులు ఆమెను ఆమె తండ్రిని అగ్నితో కాల్చిరి అప్పుడు సంసోను మీరు ఈలాగున చేసిన ఎడల నేను మీ మీద పగ తీర్చుకుని తరువాతనే చాలించదనని చెప్పి తొడలతో తుంట్లను విరగొట్టి వారిని బహుగా హతము చేసెను అటు పిమ్మట వెళ్లి ఏతాము బండసందులో నివసించెను అప్పుడు ఫిలిస్తీలు బయలుదేరి యూదాదేశంలో దిగి చెదరి లేహిలో దోపిడి కొరకై దండు కూర్చు యూదావారు మా మీదికి వచ్చితిరని అడుగగా ఫిలిస్తీయులు సంసోను మాకు చేసినట్లు మేము అతనికి చేయవలనని అతని కట్టుటికే వచ్చితిమనిరి అందుకు యూదా జనులలో మూడు వేల మంది ఏతాములోని బండయొద్దకు పోయి సంసోను చూచి ఫిలిస్తీయులు మనకు ఏలుకలని నీకు తెలియదా నీవు మాకేమి చేసివని చెప్పగా అతడు వారు నాకెట్లు చేసిరో అట్లే నేను వారికి చేసి అందుకు వారు మేము ఫిలిస్తీల చేతికి అప్పగించుటకు నిన్ను కట్టవచ్చితమని అతనితో అనగా సంసోను మీరు నా మీద పడకుండున్నట్లు నాతో ప్రమాణము చేయుడనను అందుకు వారు అలాగూ కాదు నిశ్చయముగా మేము నిన్ను చంపము గాని నిన్ను గట్టిగా కట్టి వారి చేతికి మేము అప్పగించదమని చెప్పి రెండు క్రొత్త తాళ్ల చేత అతని కట్టి ఆ బండయొద్ద నుండి అతని తీసుకుని వచ్చిరి అతడు లేహీకి వచ్చు వరకు ఫిలిస్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా ఎహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్లు అగ్నిచేత కాల్చబడిన జనపనారవలినాయను సంఖ్యలను అతని చేతుల మీద నుండి విడిపోయిను అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చాచి పట్టుకుని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపెను అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను రెండు కుప్పలను నేను చంపి గాడిద దవడ ఎముకతో వెయ్యి మంది నరులను చంపియున్నాను అనిను అతడు చెప్పుడ చాలించిన తరువాత ఆ దవడ ఎముకను చేతి నుండి పారవేసి ఆ చోటికి రామత్లేహి అను పేరు పెట్టెను అప్పుడు అతడు మిక్కిలి దప్పిగొని నందున ఎహోవాకు మరపెట్టి నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పిచేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలనా అని వేడుకొనగా దేవుడు లేహీలోనున్న ఒక గోతిని చీల్చెను దాని నుండి నీళ్లు బయలుదేరెను అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్హోరే అనబడెను అది లేహీలోనున్నది అతడు ఫిలిస్తీల దినములలో ఇరువది ఏండ్లు ఇస్రాయేలీలకు న్యాయాధిపతి అయిండెను